కోటాపట్టణం నుంచి కొక్కుపాడు వెళ్లే రోడ్డు వద్ద సుబ్రహ్మణ్యం స్వామి గుడి సమీపంలో మోటార్ బైక్ ను ఢీకొట్టిన వాకాడు RTC బస్సు.
కోటపట్టణంలో మహాలక్ష్మి ఫీడ్ మరియు కెమికల్స్ ప్రొపరేటర్ వెంకట కృష్ణారెడ్డి బాబురెడ్డి విద్యానగర్ నివాసి. బైక్ మీద కొక్కుపాడుకు వెళ్తున్న వెంకట కృష్ణారెడ్డిని సుబ్రహ్మణ్య స్వామి గుడి సమీపంలో అతి ప్రమాదకరంగా ఉన్న మలుపు వద్ద ఢీకొట్టిన వాకాడు RTC బస్సు. మలుపు వద్ద అతి వేగంగా వచ్చిన ఆర్టీసీ బస్సు బైక్ వస్తున్న బాబురెడ్డిని ఢీకొట్టడంతో బాబురెడ్డి కాలు విరిగి రక్తస్రావం జరిగింది. హుటాహుటిన హాస్పిటల్కు తరలించారు. అదే మలుపు వద్ద ఆర్టీసీ బస్సు డ్రైవర్ నిర్లక్ష్యంతో అనేక యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. అతి వేగం, నిర్లక్ష్యం కారణంగా ఇక్కడ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి వాహనదారులు తెలిపారు. ఇకనైనా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చూడాలంటూ ఆర్టీసీ డీఎంకు ప్ర ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కాదు, ఇలాంటి మా రోడ్లో జరుగుతూనే ఉన్నాయి. హలో
పోలీస్ స్టేషన్ చూద్దాం.
అన్న, రానా కాబనా?
మార్జిన్ లేదా?
పో బాబు, నువ్వు నిల నిలవ బాబు, వెళ్ళిపో.
బాబు రెడ్డి
శ్రీరంగటి బాబు రెడ్డి గారు.
ఇందాకేనా?
కోట కోట ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి బయలుదేరి ముత్తుకూరు వరకు వెళ్తున్నటువంటి బస్సులు అతివేగంగా ప్రవే ప్రవేశిస్తున్నాయి. ఈ బస్సుల వల్ల చాలా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. గత రెండు నెలల్లో మూడు యాక్సిడెంట్లు జరగడం అనేది చాలా దారుణం. ఈ ఊర్లో ఉన్నటువంటి కోటమ్మ తల్లి దేవస్థానం సంబంధించి ఒక రచ్చ, గ్రామంలో ఉన్నటువంటి ఒక రచ్చనే గుద్దాడంటే అతను ఎంత వేగంగా ఉంటున్నారో దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఊరు గ్రామంలోనే అంత స్పీడ్ పోతున్నాడంటే బయట ఎట్లా పోతున్నారు దాన్ని బట్టి అర్థం చేసుకోవాలా. మన ఈ కుక్కపాడు కుక్కపాడు మరి కోట దగ్గర నుంచి చాలా చిన్న రోడ్డు ఉంది. ఆ రోడ్లో సైడ్ కనీసం చిన్న చిన్న యువకులు వస్తూ ఉంటే సైడ్ ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఈ ఆర్టీసీ బస్ డ్రైవర్లు చాలా అతివేగంగా పోవడం వల్ల జరిగేటువంటి ఈ యాక్సిడెంట్లని అందరూ మేనేజర్ గారు, డి డిఎం గారు అందరూ స్పందించి ఒక డ్రైవర్లందరికీ ఒక శిక్షణ ఇచ్చి నిదానంగా పోవాల్సినట్టుగా కోరుతున్నాము. ఒక పది నిమిషాలు లేట్ అయినందువల్ల జరిగే జరిగే ఇబ్బంది అయితే ఏముండదు కదా. నా ప్రాణాలు కోల్పోతే ఇప్పుడు చాలామంది ఇప్పటికి గత ఈ నెల రోజుల్లో ముగ్గురికి యాక్సిడెంట్లు జరిగాయి. ఒక అతను అయితే చనిపోయారు స్పాట్లో. ఆ మూడు కూడా ఈ వీడియోలు ఉన్నాయి, అవి కూడా పెడతాము. ఇప్పుడు కుక్క కుక్క ఉత్తమ నెల్లూరు చెందినటువంటి హరిబాబు అనే అతను స్పాట్లో చనిపోయారు. తర్వాత వచ్చేసి అగ్రవారం సంబంధించినటువంటి విమలాహారెడ్డి గారు కాలు ఇరిగిపోయి హాస్పిటల్లోనే ఉన్నారు. ఇవన్నీ వీళ్ళు కోలుకోకముందే మళ్ళా ఈరోజు బాబురెడ్డి గారు కోట నుంచి గోవిందపల్లికి వెళ్తున్న సమయంలో అతివేగంగా వచ్చి కటింగ్ చేయడం వల్ల మార్జిన్ అవతల ఉంది, అయినా కూడా సరే యువతలు వచ్చే ముందు బస్సు వెనక నుంచి అని చెప్పేసి వేరే వాళ్ళు చెప్పున్నారు. అది చాలా తప్పు. మేము వీడియో కూడా తీస్తున్నాము. ముందు తగిలింది బండి, కాకపోతే వెనకాల వరకు ఈడ్చుకొని వెళ్ళిపోయి ఉన్నారు. ఈ ఇటు మన ప్రైవేట్ బస్ ప్రైవేట్ వాళ్ళే చాలా జాగ్రత్తగా పోతున్నారు. మన ప్రభుత్వం బస్సులు మాత్రం మనకేం లే అనే ఒక ధీమాతో పోతున్నారు. మా ఏం తగిలితే పోతున్నాం, పోలీస్ స్టేషన్ పోతున్నాం, కంప్లైంట్ ఇస్తున్నాం, తర్వాత ఎట్టయితే అవుతుంది అనేసి వాళ్ళు నిర్లక్ష్యంగా చాలా నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కూడా సరే డిఎం గారు స్పందించి ఒక ఒక పది నిమిషాలు లేట్ అయినా కూడా సరే పర్లేదు, నిదానంగా పొమ్మని చెప్పేసి చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.